నమస్తే friends, welcome to with మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను.
Utsahanga Let's get started.
This is my green corner
Hi friends, welcome to Ullasanga Utsahanga with Madhavi.
Yeah. So
where I have uh, all foliage,
ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను.
foliage.
మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని నేను కోరుకుంటున్నా.
different, as many types.
ఇది Colonel Zafar Naseem గారి ఇల్లు, వారి తోట. ఈయన ఈ బ్లూ షర్ట్, గ్రీన్ బ్లూ అనుకోండి, ఆ, ఈ షర్ట్లో ఉన్న ఆయన
This is uh, jades,
Mm.
పేరు Colonel Zafar Naseem.
Jade,
ఆ, ఈయన యాప్రాల్ హైదరాబాద్లో ఉంటారు. అయితే ఆయన ఒక బోన్సాయ్ ఆర్టిస్ట్ అన్నమాట. మొక్కలని, ఆ, వ- వృక్షాలని
jade and ficus.
Yeah.
చిన్న చిన్న కుండీలో నిమిడీకృతం చేసి
With rocks
Oh.
వాటి ఆ,
and everything.
Mm.
అందాన్ని ఏమాత్రం తగ్గకుండా వాటిని చిన్న చిన్న కుండీల్లో అమర్చడం, ఆ కళాత్మకంగా
Careful, sir.
This is again uh, uh, layered rocks.
అమర్చడం. మనము మ్, అడవులకి, ఆ, ఉద్యానవనాలకి
Mm.
And this I'm trying to.
వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి, రాళ్ల మీద వృక్షాలు ఉంటాయి, రాళ్ల మీద వేర్లు చొచ్చుకొని లేదా రాళ్లలోంచి వే పైకి మొక్కలు మొలిచి అట్లా ఉంటాయి కదా. అలాంటి అమరికని ఒక చిన్న కుండీలో
These are
And this is all water uh,
చేయడాన్ని ఆ, బోన్సాయ్ అంటారు.
mm. Pond.
plants inside.
అదొక ఆర్ట్ అన్నమాట.
That is uh, D V D V.
ఆమ్, ఈ కళ ఈ కళకి సంబంధించి
Mm.
Casuarina in a rat style.
భారతదేశంలో చాలా గొప్ప
Mm.
That one.
గొప్ప ఆ, క-
Slanted.
Mm. Plant.
కళాకారులు ఉన్నారు. అందులో ఆ, జాఫర్ నసీం గారు కూడా ఒకరు.
These are all uh, roses only.
అయితే ఆ, ఈ మధ్య ఒక మంచి రోజు మేమందరం కలవటం జరిగింది.
Mm.
జాఫర్ నసీం గారు నాకు ఎలా పరిచయం అంటే,
And I went to overall.
Mm.
Again, another type of rocks.
ఆ, ఈయన మన ఇప్పుడు చలో బాగ్వానీ కరే అని ఒక హిందీ యూట్యూబ్ ఛానల్ ఉందండి.
Yeah.
This is miniature uh, bauhinia.
ఆ హిందీ YouTube ఛానల్లో మా మిద్దె తోటని కూడా షూట్ చేయడానికి రమ్మని నేను
Wow.
Club foot, uh, camel foot leaves.
ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ యూట్యూబర్ పేరు Sandeep గారు.
Mm. That one, right?
అయితే ఆయన ఉ-
Same, same. This is same, same
That one. Huh.
రావాలంటే కనీసం ఒక పదిహేను
as that, but this is
Mm.
మిద్దె తోటలు
smaller one.
Miniature one.
అయినా ఉంటే నేను రాగలుగుతాను, చాలా దూరం నుంచి, అంటే ఢిల్లీ నుంచి ఆయన రావాలి అని ఆయన అనడంతో నా చుట్టుపక్కల ఎవరెవరు
And this is uh, my forest made out of uh, jade.
The plant center wala is having good collection of foliages.
మిద్దె తోటలు ఉన్న వాళ్ళు ఉన్నారు అని నేను వెతికితే
Yes, yes, yes.
Very good collection.
నాకు నా ఆ, happy gardeners
Most of my plants are from there only.
Yeah, yeah.
అడ్మిన్స్లో ఒక ఐదు ఆరుగురు మిద్దె తోటలు షూట్ చేయడంతో పాటు నా ఇరుగు పొరుగులో కొంతమంది ఇంకా ఎవరెవరు ఉన్నారని చూస్తే అందులో ముఖ్యంగా ఆ, చ- హిందీ ఛానల్ అవడంతో
Mm. Mm. <laughs>
This is again Malpighia
subscribers అందరూ హిందీ భాషని అర్థం
Mm.
variegated.
Okay.
చేసుకునేవారు అనమాట.
See the star
అయితే
Yeah,
flower in that.
వారిలో ఉన్న వారిలో మ్, వ- అలాంటి హిందీ మాట్లాడే సబ్స్క్రైబర్స్ కోసం,
yeah, I can see that. What is this moringa? Is this moringa?
No, this is not moringa.
Sorry, Hindi
It looks like moringa.
Looks like moringa, but
మాట్లాడే మిద్దె తోట
Yeah.
this is actually a succulent,
కానీ పెరటి తోట కానీ నిర్వహించే వాళ్ళల్లో నేను
Okay.
and uh, it's growing in this pot for quite some time.
వెతికితే నా కాంటాక్ట్స్లో ఈ
Why though?
It was that big.
Zafar Naseem గారిని నాకు మనోజ్ Khurana గారు
I'm chopping, chopping and making it
Mm-hmm.
పరిచయం చేశారు.
small.
ఇది మా పరిచయం యొక్క కథ.
Nice.
అయితే ఈ Shoots అన్నీ అయిపోయిన తర్వాత మేము ఎప్పుడు
This is my orange. It gives this fruit
Wow.
కలవలేదు కదా, అందరం కలుద్దామని చెప్పి
every year.
Nice.
అనుకున్నాము. అలా అనుకుంటే పదిహేను పదహారు మందికి అనుకోకుండా ముందుగా ఉన్న కమిట్మెంట్స్ వల్ల అందరం
And this is my over twenty-five years old,
Mm.
కలవలేకపోయాము. ఒక ఎనిమిది మంది అయితే
going strong.
Colocasia?
కలిసాము.
Yeah.
చాలా సంతోషంగా అనిపించింది. మేము ఒక పాట్లక్ లంచ్ పెట్టుకున్నాము.
Ponytail is almost twenty years old.
ఆ పాట్లక్ లంచ్తో పాటు ఆయన తోటని
Mm.
It's not, uh, I think it needs a lot of sun.
మాకు చూపిస్తున్నారు. ఎంత అందమైన అమరికలు, ఎంత అందంగా ఆయన దగ్గర
Yeah, but still it is good, going good.
This is my African violet.
ఉన్న మొక్కల collection కానీ చూసి నిజంగా ఆశ్చర్యపోయాను.
Mm.
This is with variegated. This one is pure blue, but uh,
చిన్న చిన్న విషయాలకే మనము అలసిపోతుంటాము.
Mm.
the flowering is over.
అలాంటిది ఆయన ఆ వయసులో అంత ఉత్సాహంతో మనం
Mm.
And this is my
The fig, this,
మమ్మల్ని రిసీవ్ చేసుకోవడమే కాకుండా
fig tree.
the, the, the million dollar question is, are they edible?
ఎంతో బాగా అన్నీ మాకు చూపించారు.
Eh? Yes, edible.
Are they edible?
They are edible,
ఆయన
Edible.
but
Oh.
చెప్పలేను, ఆ అనుభవం మనం
not of very good quality.
Acha.
No, they are edible,
స్వయంగా అనుభవించాలి. ఇదొక
Hmm.
but uh, you know, figs, there are so many varieties,
మేడి వృక్షం అనుకున్నాం. ఇది ఇది
Oh, I know.
over two hundred.
అంజీరు పండ్లు ఉంటాయి కదా, అందులో రెండు వందల
You told uh, over two hundred. Yeah.
So this is one of the varieties,
రకాల అంజీరు పండ్లు ఉన్నాయంట.
Hmm.
and uh, it grows wild.
అందులో ఇదొక రకం అంట. కానీ ఇదంత రుచిగా ఉండవంట. కానీ వీటి కాయలు చెట్టు నిండా మొత్తం వేరు
Hmm. Edible.
Acha.
కాండం అన్ని చోట్ల కాయలే ఉన్నాయి.
ఇది ఫ్రూట్ అవడానికి, ఫ్లవర్ నుంచి ఫ్రూట్ అవడానికి ఆ పురుగు
అయితే ఈ కాయ లోపల మనకి తేనెటీగలు
Ah,
లోపలికి వెళ్ళాలి.
ఇంకా
pollination.
అది Pollination.
Huh?
తుమ్మెదలు అవి మనకి పాలినేషన్ కోసం
ఆ పురుగు లోపలికి వెళ్ళినప్పుడు అది ట్రాప్ అయిపోద్ది, చనిపో
Uh-huh.
వాలుతుంటాయి కదా పువ్వు మీద.
చనిపోద్ది. But it will do the job of
Mm.
అలా వాలిన
Job.
pollination.
వాలటి వాలి
Uh, uh.
Then this fig develop.
లోపల కాయ
Oh.
So every fig every fig will have ఒక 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 ఇన్సెక్ట్ చనిపోయి ఉంటుంది లోపల
form అయిపోయి అందులో చనిపోతుందంట తుమ్మెద. చనిపోయిన తర్వాత ఆ ఫా పువ్వు పువ్వు నుంచి పండు
Acha.
ప్రతి దాంట్లో. So
Acha.
తయారవుతుందంట. ఈ విషయం చాలా కొద్ది మందికి తెలుసు అని ఈయన వింగ్
every fig is I mean whatever, అది అందరికి తెలియదు.
Hmm.
కమాండర్ ప్రకాష్ గారు, ఎల్లా ప్రకాష్ గారు, ఆయన కూడా
So ట్రాప్డ్
These are small Himalayas.
Jafar గారి ఎదురింట్లో ఉంటారు.
Wow.
మా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు Prakash గారు.
Keshavardhini.
ఆ
Oh,
This
తర్వాత మిగిలిన
beautiful.
is uh, candle tree,
మొక్కలన్నీ చూస్తున్నాం మేము, చిన్న చిన్న మొక్కలు.
Bilvam. Bilvam la
Indonesian.
ఈ బోన్సాయి ఆర్ట్ ని
కేశవర్ధని
ఇదండి.
ప్రాక్టీస్ చేసేవాళ్ళు
ఈ దీన్ని కేశవర్ధన అంటారా?
హెయిర్ ఆయిల్ ప్రిపరేషన్లో వాడుకోవచ్చు.
ఎక్కడ ఏ కొమ్మ దొరికినా ఈ
ఓహో, ఇదేనా?
Leaves, flowers, everything is used in hair hair oil preparation, hair mask కూడా.
Bonsai చెట్టుని షేప్ చేసే తరుణంలో ఆ stem కటింగ్స్ని కూడా మళ్ళీ గుచ్చి వాటిని అలా కొన్ని సంవత్సరాల పాటు వాటి కాండం లావుగా అయ్యే వరకు పెంచి ఆ తర్వాత బోన్సాయి
Tree has been
Monstera,
shaping చేస్తారు.
cut, so it is drooping down.
Monstera ఫ్యామిలీయా? Monstera family. So beautiful.
కొంచెం Health
Pentas.
Little fern corner.
బాగాలేదు, చాలా దగ్గొస్తుంది. ప్లీజ్ ఏమనుకోకుండా బేర్ చేయండి నాతో.
Many types of ferns.
Okay. మేము శనివారం వెళ్ళడం జరిగింది వారింటికి, మార్చి ఒకటో తారీఖున.
Pentas, yeah. Gazania, pentas, petunias.
హ్మ్.
Vinca.
ఇదంతా ఆయన తోటలో పెరటు వె- వెనక పెరట్లో ఆయన పెంచుకున్న మొక్కలన్నీ మాకు చూపిస్తున్నారు. ఆహ్, ప్లాస్టిక్ ట్రేస్ ఏంటి, సెరామిక్ పాట్స్ ఏంటి, క్లే పాట్స్ ఏంటి, అన్ని రకాలున్నాయి.
I think these these enter the garden in the welcome of Chalo Bagwani, I guess.
ఈ పువ్వుల మొక్కలు కింద పెట్టినవన్నీ వింకాస్ కానీ,
అవునా?
Trying to train this on this tree,
గజానియాస్ కానీ, ఇంకా పెంటాస్ రకరకాల
हाँ.
but ultimately I'll put it on the wall.
మొక్కలన్నీ అక్కడ ఉన్- ఉన్నాయి.
Hmm.
On the wall, they'll uh, develop better.
ఆహ్, కొన్ని సాల్వియా కూడా.
Fun.
ఈ గోడ మీద ఆహ్,
Hmm.
This is Ficus repens.
పాకుతున్న ఈ creeper ఇది చాలా బావుందండి.
It grows on the walls only,
హ్మ్. దాన్ని నాటి
Walls only, yeah.
and uh, mostly in European homes and bedrooms.
గోడని ఊత ఇస్తే మొత్తము గోడ మీదకి అల్లుకుపోతుంది ఇది.
Their front uh,
ఆహ్, ఇలా ఎక్కువ
And Ramila,
walls are not covered with this.
శాతము మనం విదేశాల్లో చూస్తాము.
Ramila ji की रमीला रमीला जी के घर पर भी बहुत अच्छे से ग्रो हुआ है मनोज जी.
గోడల మీదకి పాకే క్రీపర్స్‌ని పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళు చాలా అభిరుచిగా.
रमीला जी के घर पर दीवारों पर भी बहुत अच्छे से चढ़ गया है.
ఆహ్, ఇది మళ్ళీ జాఫర్ గారి ఇంట్లో నేను చూడటం జరిగింది.
What is this called, sir? This hanging one?
ఆహ్, ఇవి చూసారా?
Ah, this one, this is also a
ఇది orchid మొక్కని చెట్టుకి కట్టేశారు.
Water, no.
హ్మ్. చెట్టు కింద ఉంటే అవి పారాసైట్ లాగా పెరుగుతాయి కదా!
it is good because it is basically an air plant.
చెట్టుకి కాండానికి. ఈవిడ మా అడ్మిన్స్‌లో ఒకరైన doctor Indira Vemuri గారు.
So it needs air and moisture for like uh,
హ్మ్. ఇదొక మొక్క
You sprinkle water?
our orchids.
రివర్స్‌లో ఈసారి nursery మేళాలో చూసాను.
Yeah, morning and evening.
రివర్స్‌లో వేలాడుతూ మనం ఎక్కడైనా పెట్టి దాన్ని water sprinkle చేస్తూ ఉంటే
You don't have to pot it in the soil.
No, no.
అది సర్వైవ్ అవుతుంది. దానికి ప్రత్యేకంగా కుండీలో పెట్టి మొక్కను పెంచే పని లేదు.
आजकल क्या है कि लोगों को सीधी चीजें पसंद नहीं आ रही है, उटपटांग चीजें चाहिए.
గాలిలో ఉన్న తేమ, ఇంకా మనం రోజు స్ప్రే చేసే నీళ్ళతో సరిపోతుంది.
तो वो भी कहाँ कहाँ से लेकर आ रहे हैं उटपटांग चीजें, ऊपर से नीचे लटकने वाले पौधे.
ఈ జాఫర్ గారు వెనకాల ఆహ్, కుర్తాలో ఉన్నది గోపీనాథ్ గారండి.
<laughs> सब यूनिकनेस चाहिए सबको. So this
ఆయన Manoj Khurana గారి తోడల్లుడు.
This also is a bonsai.
ఆ పక్కనున్నది ఆహ్, ప్రశాంతి గారు, డాక్టర్ ప్రశాంతి గారు.
Bougainvilleas, Adenium,
ఎన్‌జీఆర్ఐలో వర్క్ చేస్తారావిడ. ఇది మేము మేడ మీద మీ తో తోట చూడటానికి వెళ్ళాము. అక్కడున్న బోన్సాయి, ఆయన బోన్సాయి ట్రైన్ చేస్తున్న ఆహ్, ప్లాంట్స్ ఉన్నాయి.
but I've not done for quite some time.
ఆహ్, బౌగన్విల్లియా plants, ఇంకా కాగితం పూల చెట్లు అంటారు కదా!
February is the month to prune, but we
అవి.
Yeah, yeah,
are done with February.
ఇంకా ఇదంతా ఆయన ఎడీనియం ప్లాంట్స్
This
This is a very
అనమాట.
is a line of uh, bougainvillea,
ఆహ్, ఇందులో Last చివరికున్న
beautiful variety.
and uh,
item ఈ ఎడీనియం చాలా బావుందండి.
this is my jasmine
అక్కడ అందంగా, వైవిధ్యంగా
<laughs>
family.
చాలా అందంగా ఉంది.
Okay, so beautiful.
ఇవి ఆయన మల్లె కలెక్షన్ అని చెప్పారు.
This also I'm trying to develop them into bonsai.
మూడు కుండీల్లో పెట్టుకున్నారు.
Bonsai.
వీటిని కూడా ఆయన బోన్సాయి చేయాలనుకుంటున్నారట.
Same.
ఇంకా ఒక ఆర్టిస్ట్ ఉన్నారంటే అది ఆయన ప్ర దృష్టి ఇంక ప్రతి మొక్కని అది అలా చేయాలనుకుంటారు. ఇది నేను పోర్చులాకా అంటే టేబుల్ రోజెస్ అంటారు కదా!
Jafar sir, I want a small cutting of this.
ఇవి Calcutta, west Bengal సైడే మనకు దొరుకుతాయండి.
Small cuttings.
చాలా అందంగా ఉన్నాయండి. ముద్ద రకాల్లో కూడా చాలా హ్మ్, Unique
Thank you. Give with your <laughs> hands only.
I'll give it in my word.
Uh, so beautiful.
ముద్దనమాట. Flower size కూడా చాలా పెద్దగా ఉంది.
Where did you bring them from?
నేను కటింగ్స్ అడిగి తెచ్చాను మరి.
The same. Uh,
The same. Oh, acha,
ఎంతవరకు సర్వైవ్ అవుతాయో
Burhan, Burhan
plant center.
చూడాలి.
plant land.
హ్మ్. వాటిని చూస్తే కళ్ళు తిప్పుకోలేకపోయాను.
मलबेरी है इधर,
ఇవేమో ఆయన పండ్ల చెట్లంట, మల్బెర్రీస్ ఇవి. ఎంత బాగున్నాయో, చిన్న చిన్న కాయలైనా సరే పండినాయి.
ले लीजिए, ले लीजिए आप ब्लैक वाला।
మనకి ఉడతలు ఉంచవు కదా పండే వరకు,
आप खाएंगे?
नहीं, आप खाइए, मेरे पास भी है पेड़।
వీరింటికి ఉడతలు రావనుకుంటాను. చాలా బాగున్నాయని
थोड़ा छोटी वैरायटी है।
हाँ बिल्कुल,
చెప్పి ఆయన నేను తిన్నాము కోసుకొని, జాఫర్ గారు నేను. ఇంకా పక్కనే
इधर भी है।
This is sweet.
हम्म।
అదేంటి
ये मैम, ये लीजिए आप,
పీచ్ పీచ్ పండు, పీచ్ అంటారు కదా, మనం తింటాం కదా, ఆ పండు వృక్షం
वाओ, एक पॉट में गिर गया।
कोई बात।
అని చెప్పారు. లెఫ్ట్ సైడ్ ఉన్నది, ఈ మల్బెరీ పక్కన ఉన్నది.
ये वेरियस फ्रूट्स हैं।
हम्म
This is peach
hmm.
and this is
ఇంకా రకరకాల మొక్కలండి, పండ్లేంటి,
अपनी क्लाइमेट में आएगा पीच।
rambutan.
పూల మొక్కలేంటి,
रामबूटान।
इसको हम शिफ्ट कर जाएंगे when
हम्म
ఇది లేదు ఇది ఉంది అని లేదు,
it is too warm.
हम्म।
గ్రీన్ ఫోలియేజ్ ఏంటి అన్నీ ప ఇంకా కాయగూరలు కూడా ఉన్నాయి. ఇవి చూసారా మళ్ళీ వచ్చినాయి. ఈ పోర్చులాకా టేబుల్ రోజెస్ అయితే ఎంత అందంగా ఉన్నాయో వరుసగా. బోగన్విలియా ఆయన అడగగానే కటింగ్స్ కూడా ఇచ్చారు నాకు.
बोगनविलिया।
These are my,
మేడ మీద ఉయ్యాల ఇది.
you know, this is the second stage of bonsai.
radish.
ఇంకా ఆ బోన్సాయ్ అంటే ఇంకా మనం చెప్పక్కర్లేదు, అద్భుతమైన మొక్కలు ఉన్నాయి అక్కడ.
Once the roots develop and intertwine, then I'll take them out like this and put them in.
పక్కన ప్రకాష్ గారి పక్కన ఉన్నది వారి సతీమణి.
This is uh, Ficus rumphii or Bodhi.
hmm. Oh Bodhi.
This is again Ficus myriocarpa.
ఆయన పేర్లు చెప్పారండి, సైంటిఫిక్ Names. వాటి పేర్లన్నీ నాకు గుర్తులేదు, నేను
This is one variety of Casuarina.
हम्म
మెమరైజ్ చేసుకోలేకపోయాను. కొన్ని అయితే తెలుసు, బోధి వృక్షము, ఇంకా తీయని చింత చెట్టు, ఇంకా
This is uh, getting new new shoots.
Hmm
దానిమ్మ చెట్టు, బనియన్ ట్రీ ఇట్లా అంటాం కదా,
These are my jamun.
Hmm.
అలా కొన్ని ఉన్నాయి తెలిసినవి.
అవును।
కొన్ని అయితే పేర్లు అస్సలు తెలీదు.
This is another jamun, white jamun.
ఇది నేరేడండి, నేరేడు మొక్క.
Lantana.
ఇంకా బిల్వం కూడా ఉంది అక్కడ.
My pomegranate.
ఇవి వాటిని ఆ వైరింగ్తో అట్లా
Size of fruit does not change.
अच्छा।
చుట్టి
It remains the same.
Oh.
వాటిని రకరకాల షేప్స్లలో ట్రైన్ చేస్తారు. ఇలా కొన్ని సంవత్సరాలు చేస్తారు.
Hibiscus.
Hmm.
It gives yellow, white.
Zafar sir, tools का कोई मतलब पर्टिकुलर टूल्स होते हैं क्या जो मोटे स्टेम्स काटने के लिए है?
हाँ है, मैं दिखाऊंगा।
हम्म। क्योंकि अभी मुझे बोगनविलिया रिपोर्ट करना है ना, कल करना है, तो मेरे पास जो कटर है वो काम आएंगे नहीं आएंगे, मुझे डाउट है।
हाँ हाँ मैं बता दूंगा। ये किरनी है।
हम्म।
Root stock of this is used for chikoo.
Okay.
इसका रूट स्टॉक जो है चीकू को ग्राफ्ट, इसके ऊपर ग्राफ्ट कर, because this grows very fast.
हम्म। अच्छा अच्छा अच्छा। Hmm hmm
This is the jungly variety.
Hmm
That is another variety, that is another variety.
Hmm.
This is this is uh, our uh, um,
कुछ लग रहा है कि जान पहचान का है, बट नाम नहीं याद आ रहा। No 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 not mehndi.
नहीं नहीं not mehndi, uh, olive, olive plant.
Olive, अच्छा। ये क्या है? Variegated.
Uh, this is again a succulent type.
Oh, succulent type.
Olive plant అని చెప్పారండి.
The only thing is beauty is its color.
ఆ చివర ఆయన కాళ్ళ దగ్గర ఉన్నది
हाँ, లీవ్స్ या।
This is Duranta, golden Duranta.
olive plant అని చెప్పారు.
हम्म।
దీని పేరు ఏదో చెప్పారండి.
ప్రశాంతి గారు, ఇది బిల్వమేనా? బిల్వమేనా?
బిల్వం కాదండి,
మూడు ఆకులు ఉంటేను.
బిల్వం ఆకు అలా కట్టు ఉండదు.
ये बेल पत्र नहीं है ना?
నయ్యి
है
కట్టు ఉండదు కదా, కట్టు
నయ్యి
ये सेम ये इंडोनेशियन ट्री।
ఉండదు. ఇవి ఉన్నాయి. ओके,
हाँ, बेलपत्ती नहीं है, बेलपत्ती ये है मैम, ये है बेलपत्ती।
नहीं है ना? हाँ, ओके। हम्म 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 थ्री लीव्स वाला।
इसको ही बोनसाई बना रहे हैं,
हम्म
ठीक है। This is my big one two three baobab,
hmm guava, baobab, अच्छा।
baobab, baobab trees, baobab trees.
ఇది ఈ వృక్ష వృక్షానికి ఏదో ప్రత్యేకమైన పేరు
हम्म टोमेटोज पक गए हैं, टोमेटो सब।
ये महगनी है।
చెప్పారండి.
हम्म
ఈయన దగ్గర ఈ వృక్షాలు మూడు ఉన్నాయంట.
From where did you collect?
వీటికి సంబంధించిన విషయాలు కూడా చెప్పారు.
One ma'am, uh, I collected from a gentleman from Anantapur.
ఆఫ్రికాలో ఉంటాయంట ఈ మొక్కలు. వీటి ఈ మొక్క తొర్రల లోపల నీరుని తీసుకుని వారు తాగుతారట ఆ దేశస్తులు.
Uh, he gave me, he, he developed them from seeds. ये है baobab,
ఆ దేశంలో ఈ
वो Africa में भी
Ads, Adsonia digitata.
చెట్లు అంతరించిపోతున్నాయంట.
अच्छा,
This is African
వాటి గురించి
African,
variety.
వారు చాలా దిగులు
that only, that only.
Yeah, same, same, same.
చెందుతున్నారని ప్రకాష్
हाँ,
There are about uh, three varieties of this.
గారి missus భార్య అయిన ఈమె మాకు వివరిస్తున్నారు.
Africa में they are crying because they are just going away, and for them they are uh, huge trees.
Yeah, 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 yeah.
They hug and they are crying ki stay karke na, because these are of before human evolution,
Yes, yes. You're right, you're
oh,
these trees.
right, you're right, you're right.
okay,
So they are getting confused. क्यों ये जा रहे करके ना, they are
This is the oldest, oldest.
अच्छा।
just leaving the plain, Indian plain.
They might be worried that there's something is gonna happen.
In fact, this, you know, people, people, people draw in Africa, draw water from this for drinking.
Negative signs are coming. Oh,
Tribes, no, African
like
You know,
tribes.
how come? Please explain.
they make holes and they take out water. It, it is full of water, this stem.
Okay. Uh-huh.
Baobab tree, no, baobab tree.
Uh,
Mm-hmm.
They call it as baobab.
Okay.
uh,
So
Africa.
hmm. This is again, uh, I've joined about seven, eight of them
చాలా టమాటాలు మొక్కలున్నాయి, అవి పండిపోయినాయి.
together
ఇక్కడ చూస్తే
हम्म।
and try to make them thick,
మూడు వృక్షాలని సన్న సన్నగా ఉన్న
to, to fuse them
अच्छा, आपने क्लब कर
ఒకటి రెండు
together.
दिया, हाँ, ट्रंक।
సంవత్సరాల వయసు ఉన్న ఒక
Baobab, uh, sorry,
वो बीच मतलब अंदर वाला हिस्सा छीलेंगे
ఐదారు వృక్షాలని కలిపి వాటిని ఒక
single, single stems है, single, single
क्या?
shade net cloth ఉంటుంది కదా,
stump with roots.
नहीं नहीं, मैं क्या पूछ रही हूँ, अंदर वाला हिल हिस्सा जो है उसको छीलते हैं
ఆ కాండాన్ని షేడ్ నెట్ క్లాత్ చుట్టేసి దాన్ని
नहीं,
जुड़ने
పూర్తిగా వైరింగ్
छीलने की
के लिए?
చేసేసారు.
जरूरत नहीं है।
बांधने के बांधने से हो जाता है?
నేను అడిగాను, ఆ వైరింగ్
हाँ, बांधने से
कितने वक्त में होता है जुड़कर?
చేయడం ఇట్లా ఉంచడం వల్ల లోపల
इसको तीन चार साल हो गए हैं।
ओ O
ठीक है, it was fifty percent done,
ఒక పొరని చెక్కాలా, చెక్కితేనే
जोड़कर तीन चार साल हो गए।
अभी फिफ्टी परसेंट हुआ है।
అంటుకుంటాయా అని అడిగాను జాఫర్ గారిని.
आपने बीच में खोल के देखा?
ఆయన ఏమన్నారంటే
मैंने खोल के देखा, फिर दोबारा फिर लगाया,
हाँ।
చెక్కక్కర్లేదు, వాటిని కలిపి కట్టేస్తే సరిపోతుంది.
ठीक है, तो ये दो, दो दो तीन साल और रहेगा ऐसे ही।
అలాగా కొన్ని నెలలకి అవి అతుక్కుంటాయట.
अच्छा, वो अच्छा, दो तीन साल।
एक जो बिल्कुल बन गया वो दिखाएंगे अभी आपको।
హ్మ్. నాలుగు నెలలు అయిందంట ఆల్రెడీ.
हाँ हाँ।
అది ఇంకొక సగం వరకు అతుక్కున్నాయని చెప్పారు.
ये ट्रे अ, मतलब पौधा वाला है क्या?
మధ్యలో ఓపెన్ చేసి చూసారట. ఇంకొక మూడు
हाँ, ये बिल्कुल
क्रीपर नहीं है?
నాలుగు నెలలు ఉంచితే అది పూర్తిగా అతుక్కుంటుందని
क्रीपर नहीं है, पौधा वाला
ये एक
చెప్పడం
फल ही।
पौधा वाला है।
జరిగింది.
हाँ।
हाँ, सेम सेम बोलते हैं इसको।
आप टोमेटोज हार्वेस्ट क्यों नहीं कर रहे हैं? पक गए हैं।
कर रहे हैं कर रहे हैं अभी निकाल देंगे।
हम्म।
हाँ, रोजाना रोजाना निकालते हैं।
कुछ पेड़ों में बहुत निकालते हैं।
आप आ रहे थे इसलिए नहीं निकालते।
अच्छा। <laughs> बहुत सुंदर लग रहे हैं।
ये ये हमारे इमली है, मीठी इमली, ये सिक्स सिक्सटीन उसका हम बना रहे हैं।
हम्म हम्म हम्म। मीठी इमली मेरे पास भी है, बोनसाई एक। हाँ। हाँ।
ये प्रेमना है, इसको मैं कैस्केट बना रहा हूँ, इसमें टाइम लगेगा।
ओके।
ये सूरीनम चेरी, चेरी का प्लांट है ये।
ओ। हम्म।
ये all
mother of thousands वही, mother of hundreds, mother of thousands वही है।
you right, so you right, yes yes, they spread wild.
Bryophyllum, bryophyllum family. या
हवा हवा के साथ ये बढ़ जाते हैं ये।
उसकी लीफ में वो हजियत है ना, हजार हजार तादाद में।
हम्म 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 हम्म।
కానీ మదర్ ఆఫ్ థౌజండ్ డిఫరెంట్గా ఉంది. These are smaller.
नहीं, family है, they are the family but
No, no, they when they grow big, when they grow big, you know, this leaf becomes very big.
हाँ, मतलब
And then from there, these things they come.
वो क्राउडेड हो गए ना, तो इसीलिए।
ఇక్కడ మదర్ ఆఫ్ థౌజండ్స్ గురించి మాట్లాడుకుంటున్నాము.
हाँ। हम्म हम्म हम्म।
చాలా పాట్స్లలో మదర్ ఆఫ్ థౌజండ్స్ ఉన్నాయి. అవి ఇది యూఫోర్బియా, ఇది చాలా బాగుంది.
అవును।
నేను కటింగ్స్ అడిగితే ఆయన ఇచ్చారు.
నైస్.
మా మాలి నీళ్లు పోసి వాటిని చంపేయకుండా ఉంటే. ఇవి పనిముట్లండి, కాండం కట్ చేయడానికి వాడతారట. ఇదేమో మ్యూరల్ ఆర్ట్ ప్రకారంగా చేసిన బోన్సాయ్ అంట. మేమందరం కలిసి దిగిన గ్రూప్ ఫోటో ఇది. ఈ వీడియో ఎలా అనిపించింది చూసి మీ కమెంట్స్ ద్వారా నాకు తెలియపరచండి. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఉల్లాసంగా ఉత్సాహంగా మీ మాధవి.